బీమా విధానంలో హైబ్రిడ్ పద్ధతిని అనుసరిస్తూ ఆరోగ్యశ్రీ సేవలను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఆరోగ్యశ్రీ ట్రస్టు పరిధిలో ఉన్న కోటి అరవై లక్షల కుటుంబాలకు ఒక్కో కుటుంబం తరపున రాష్ట్ర ప్రభుత్వం పదిహేడు వందల నుంచి రెండు వేల రూపాయల మధ్య ప్రీమియం కింద ఎంపిక చేసిన బీమా సంస్థకు చెల్లించాల్సి రావచ్చని అంచనా. వార్షిక బీమా పరిమితి రెండున్నర లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఆరోగ్యశ్రీ ట్రస్టు లెక్కల ప్రకారం ఈ ఖర్చులోపు చికిత్స పొందే వారి సంఖ్య తొంభై ఏడు శాతం వరకు ఉంది. మిగిలిన వారికి వైద్య ఖర్చులు రెండున్నర లక్షల రూపాయలు దాటితే ఆ మొత్తాన్ని ఆరోగ్యశ్రీ ట్రస్టు ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది.
మేనిఫెస్టోలో ఒక ప్రామిస్ చేయడం జరిగింది. అంటే ప్రతి ఫ్యామిలీకి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థికంగా భద్రత, అంటే హెల్త్ సర్వీసెస్ మీద భద్రత క్రియేట్ చేస్తామని ఇన్సూరెన్స్ మోడల్లో అని. సో అది ముఖ్యమంత్రి గారు రీసెంట్ రివ్యూలో కూడా దీని మీద కొన్ని సూచనలు ఇచ్చారు. దాని ప్రకారం మనం వర్కౌట్ చేస్తున్నాము. అంటే అది హైబ్రిడ్ మోడు, దానికి ఎలా చేద్దాము, ఇవన్నీ కూడా లాస్ట్ టైం మనం ఒక అందరూ ఇన్సూరెన్స్ కంపెనీస్తోనూ స్టేక్ హోల్డర్స్తోనూ మీటింగ్ పెట్టాము. అందులో కొన్ని సజెషన్స్ వచ్చినాయి. దాన్ని అందరినీ దృష్టిలో పెట్టుకుని ఒక బిడ్ డాక్యుమెంట్ అది తయారు చేయాలి. సో ఆ పనిలోనే ఉన్నాం.